హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీ అందరికీ తెలిసిందే కదా, మన ఛానల్లో శారీ కలెక్షన్ అని మీకు ఇంట్రడ్యూస్ చేశాను. ఇవాళ అయితే best offer, one day offer, only ఈ రోజు బుక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది, మెన్షన్ చేస్తున్నాను. ఇక నేనైతే ఒక మంచి విషయానికి ఈ శారీస్ అయితే సేల్ చేసిన అమౌంట్ని ఉపయోగించాలని ఒక మంచి కాన్సెప్ట్ తోటే ఈరోజు ఈ ఆఫర్ తోటి మీ అందరికీ అనౌన్స్ చేయబోతున్నాను. అయితే వన్ డే ఆఫర్ కింద మీకు 999 అమ్మినటువంటి శారీస్ మంచి ఆఫర్లు ఎంతకి ఇవ్వబోతున్నాను ఏంటన్నది వీడియో చూసేసేయండి. ఈ శారీస్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేసినట్లయితే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. తప్పకుండా నేను మెన్షన్ చేస్తున్నాను, ఓన్లీ ఈ రోజు ఆఫర్ మాత్రమే. సాటర్డే పెడుతున్నటువంటి వీడియో ఈరోజు వన్ డే ఆఫర్ మాత్రమే. ప్లీజ్ అండి, శారీ పక్కన పెట్టమని కానీ లేకపోతే మేము మళ్ళీ వచ్చి తీసుకుంటామని కానీ అనొద్దు. ఎవరైతే పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ తీసి పెడతారో వాళ్ళకి ఈ బెస్ట్ ఆఫర్ అయితే వర్తిస్తుంది. మీ అందరికీ తెలుసు కదా, 9467858735 నెంబర్ మనది వాట్సాప్ నెంబర్. మీకు శారీ కలెక్షన్ అయితే నేను కొంచెం మధ్యలో అయితే వీడియోస్ వేయలేదు, కానీ అక్క కలెక్షన్ పెట్టండి పెట్టండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇక నేను కూడా ఈరోజు చెప్పాను కదా, రేపు నేను ఒక మంచి విషయంగా ఈ శారీస్ అమౌంట్ యూజ్ చేయాలని ఒక మంచి సదుద్దేశంతో మీకు ఆఫర్ ప్రైస్ అయితే అనౌన్స్ చేయబోతున్నాను. ఓకే, అయితే శారీస్ అయితే చూసేసేయండి. మీకు క్యాజువల్గా ఇమిటేషన్ పట్టు శారీసు 999 అమ్మినటువంటి శారీసు మీకు వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే నేను శారీస్ ఇవ్వబోతున్నాను. ముందుగా అయితే మీకు శారీ అయితే చూపిస్తాను, డీటెయిలింగ్ చూడండి. ఇదిగోండి, ఇమిటేషన్ పట్టు, అలా అని రఫ్గా లేదు, సాఫ్ట్గా ఉందన్నమాట శారీ వచ్చేసి. స్క్రీన్ షాట్ తీసుకోండి, మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. 9467858735 నెంబర్కి. మీకు ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదైతే మీరు స్టన్ అవుతారు నేను కాస్ట్ చెప్పగానే, నిజంగా చెప్తున్నాను. అదే చెప్తున్నాను కదా, నేను ఒక మంచి కార్యక్రమానికి ఉపయోగించాలని ఈ ఒక ఉద్దేశంతో మీకు చాలా తక్కువ ప్రైస్లో ఈ శారీస్ అయితే ఇవ్వబోతున్నాను. ఓన్లీ జస్ట్ 699 ఈ శారీ ప్రైస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్ తోటి ఈ శారీస్ వస్తాయి. మీరు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. ఇదిగోండి కలర్ మీకు అర్థమవుతుంది కదా, 699 ఫ్రీ షిప్పింగ్. ఇందులో మీకు 1 by 1 colours చూపిస్తాను, చూసేసేయండి. ఓన్లీ వన్ డే ఆఫర్ కింద ఈరోజు మాత్రమే. మీకు బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలా వస్తుంది, మంచి బుటీస్ వస్తాయి, బోర్డర్ హ్యాండ్స్కి వచ్చేసి బుటీస్ వస్తాయి. 699 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. ఇప్పుడు నేను చూపించేటువంటి శారీస్ అన్నీ కూడా ఇందులో కలర్స్ చూపిస్తాను 1 by 1.
ఇదిగోండి సపోటా కలర్. ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుంది, బుటీస్ వస్తాయి, బోర్డర్ వస్తుంది. 699 free shipping. ఇదిగోండి. ఓకే, ఇందులో మరొక colour green colour, dark green border, అలాగే మీకు light green sari. 699 free shipping. ఇదిగోండి బాగుంది శారీ అయితే. ఈ ప్రైస్లో వచ్చే శారీ కాదు, మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి. నేను మొన్న పెట్టినటువంటి మంగళగిరి బోర్డర్ శారీస్ అయితే 999 ఉన్న శారీస్ నేను 750 తర్వాత అట్లా నేను తగ్గిస్తూ కూడా మీకు ఆఫర్ పెట్టాను. కానీ ఇది మాత్రం ఈ రోజు ఒక్కరోజే అండి. రేపు ఇన్ కేస్ నాకు శారీస్ ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, రేపు మాత్రం అడిగితే ఈ శారీస్ ఉండవు, ఈ కాస్ట్ కూడా ఇవ్వను అనమాట. ఓకే, 699 ఫ్రీ షిప్పింగ్, ఏ శారీ అయినా సరే. ఇందులో కలర్స్. ఓకే, నేను కొంచెం బిజీగా ఉన్నాను, అందుకే మీకు ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతూ ఉంది వీడియోస్ అయితే. ఇదిగోండి 699 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు చాలా రిచ్ లుక్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇదిగోండి, పళ్ళు చాలా రిచ్గా ఉంది. బ్లూ కలర్ అంటే నెమలి బ్లూ అంటాం కదా, ఆ కలర్. ఇదిగోండి 699 ఫ్రీ షిప్పింగ్కి ఇంత మంచి శారీ వస్తుందా మీకు. 100 రూపీసే మనకి షిప్పింగ్లో వెళ్ళిపోతుంది. మీకు 600కే శారీ వచ్చినట్లు. ఇమిటేషన్ పట్టు సాఫ్ట్, చాలా బాగుంది. ఇంక ఇంతకన్నా నేను మరీ పొగిడి చెప్పినట్టు ఉంటుంది. మన దగ్గర తీసుకున్న వాళ్ళు చెప్తున్నారనమాట, వేరే చోట కంపేర్ చేసాక 999 ఉన్న శారీ మీరైతే 650కి అలా సేల్ చేసేసారు అని. Thank you so much. మీకు వస్తుంది 1 by 1 stock. ఇక ఇవి మాత్రం ఈరోజు ఆఫర్ కిందే 699 ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, ఇది గ్రీన్, ప్యారెట్ గ్రీన్, సూపర్ ఉంది. ఇది కూడా అంతే, పళ్ళు వస్తుంది మీకు, సేమ్ మీకు బ్లౌజ్ వస్తుంది అనమాట. ఓకే, 699 free shipping. అదేవిధంగా ఫ్యాన్సీ టైప్. ఇక 699 ఫ్రీ షిప్పింగ్లో చూసారు కదా. ఇక నెక్స్ట్ ఇంకొంచెం ముందుకెళ్తే మీకు 650 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. స్మూత్ ఫ్యాన్సీ అనమాట. ఫ్యాన్సీ అంటే మనకి కొంచెం రఫ్ ఉంటుంది, అలా కాకుండా ఇది స్మూత్గా ఉంటుంది. 650 free shipping. ఇదిగోండి ఇలా వస్తుంది మీకు, పళ్ళు ఇలా వస్తుంది. ఇదిగోండి రిచ్ మ్యాంగో డిజైన్ తోటి బ్లౌజ్ సన్న బుటీస్ వస్తాయి. Green border, grey colour combination, 650 free shipping.
మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఓన్లీ వన్ డే మాత్రం ఈ ఆఫర్. ఇక 650లో మీకు ఇదిగోండి బాక్స్ ఐటమ్ కూడా చూపిస్తాను. చెప్పాను కదా నేను ఒక మంచి రేపు మంచి కార్యం సదుద్దేశంతో ఈ శారీస్కి వచ్చిన అమౌంట్ ఉపయోగించాలని ఒక చిన్న కాన్సెప్ట్ తోటి మీకు వన్ డే ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాను. 699 free shipping, digital print sarees, heavy quality digital prints with satin border, 650 free shipping. మీ ఇక్కడ చూస్తే మీకు సిల్వర్ జరీ వస్తుంది. చాలా స్మూత్ అండ్ కంఫర్టబుల్ శారీ అనమాట. 650 ఫ్రీ షిప్పింగ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి. ఓకే, చాలా బాగుంది. మీకు బ్లౌజు పళ్ళు మీకు ఒకసారి చూపించేసేస్తాను. ఓకే, ఇదిగోండి మీకు శారీ అయితే కట్టుకుంటే ఇలా ఉంటుంది, జారిపోతుంది కానీ స్మూత్గా ఉంటుంది క్యారీ చేయడానికి. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు ఇదిగోండి కాంట్రాస్ట్ పర్పుల్ కదా, ఇలా ప్లెయిన్ వస్తుంది, లైన్స్ స్ట్రైట్స్ వస్తాయి, ఇలా ఇలా స్ట్రైప్స్ లైన్స్ వస్తాయి. Okay, border purple colour, 650 free shipping. 9467858735 నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇక వరుసగా 1 by 1 colours చూపిస్తాను. ఈ బాక్స్ ఐటమ్ అంతా ఇదే ప్రైస్ అనమాట. మీకు చెప్పాను కదా వన్ డే ఆఫర్, మళ్ళీ నెక్స్ట్ రేపు వచ్చేసి ఈ ప్రైస్కి అయితే ఈ శారీస్ ఉండవు. ఇదిగోండి 650 ఫ్రీ షిప్పింగ్. ఇందులో 1 by 1 colours. నాకు టైం ఉండట్లేదండి అసలు, ఆఫ్లైన్లో వెళ్ళిపోతున్నాయి. కానీ మన ఆన్లైన్ వాళ్ళకి నేను పరిచయం చేశాను ఫస్ట్, అడుగుతూ ఉన్నారు అక్క పెట్టండి ఒక షార్ట్ అన్నా పెట్టండి అని. అందుకోసం నాకు అనిపించింది ఈరోజు పెట్టేద్దాము. ఈవినింగ్ నైట్ వరకు బుకింగ్స్ తీసుకుంటాను. ఈరోజు వచ్చే అమౌంట్ మొత్తంతో ఒక శుభకార్యం అయితే తలపెట్టాను, మీ అందరికీ తర్వాత చెప్తాను. కాబట్టి మీకు ప్రైజ్ ఈ ఆఫర్ ప్రైజ్ ఇస్తున్నాను, యూస్ చేసుకోండి మన కస్టమర్స్. 650 ఫ్రీ షిప్పింగ్, మంచి గ్రే కలర్ కాంబినేషన్. ఓకే, అలాగే ఆరెంజ్ విత్ గ్రీన్ అన్నమాట, మంచి షేడ్స్ చూడండి. 650 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇక పిక్స్ కూడా అడగొద్దు, ఇందులోనే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి 650 ఫ్రీ షిప్పింగ్. ఆనియన్ కలర్, అసలు ఆనియన్ కలర్ చాలా రేర్, పర్పుల్ ఆనియన్ మంచి ట్రెండింగ్ వెళ్తుంది. స్మూత్ క్లాత్ చాలా బాగుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఇందులో కలర్ ఇదన్నమాట. ఓకే, 650 free shipping. ఇది కూడా ఆనియన్ అండ్ గ్రీన్ మిక్సింగ్, మంచి ఫ్లోరల్ డిజైన్. 650 ఫ్రీ షిప్పింగ్ తోటి ఇంత మంచి sari, satin base, daily wear మనం కట్టుకోవచ్చు. ఎప్పుడన్నా ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు అకేషన్గా కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో శారీ వేసుకుంటే. దీన్ని ఒక్కసారి మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. వావ్, బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, మనకి సన్న ప్రింట్ తోటి డిజైన్ తోటి, ఇది మొత్తం ఫ్లోరల్ ప్రింట్ కదా, ఇది బ్లౌజ్ మాత్రం సన్నగా ప్రింట్ తోటి వచ్చింది. ఇక పళ్ళు ఇదిగోండి, 650 free shipping sari, only one day offer. Okay, ఇదిగోండి బాగుంది శారీ, చాలా బాగుంది. ఇక ఇవాళకి మాత్రమే ఈ ఆఫరు. నెక్స్ట్ మళ్ళీ ఇదే ఆఫర్తో రేపటి రోజునైతే ఈ శారీ రాదు. ఇక అలాగే మీకు పోచంపల్లిలో ఇమిటేషన్ పట్టు చూపించాను కదా, ఇవి 12 శారీస్ తెస్తే మనకి అన్నీ అయిపోయినాయి. 1100లో సేల్ చేసినటువంటి శారీ మీకోసం 799 ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాను. మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసి మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. 799 free shipping. చూడండి, గ్రీన్ అండ్ డార్క్ పింక్, పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, టాజిల్స్. 799 free shipping. ఇందులో 2 కలర్స్, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది, గోల్డ్ కలర్ కాంబినేషన్లో. అసలు ఈ ప్రైస్కి ఇచ్చేవి కాదు, అదే చెప్తున్నాను కదా మీకు, వన్ డే ఆఫర్ కింద నేను ఒక మంచి కార్యం తలపెట్టి మీకు మన వాళ్ళు యూస్ చేసుకుంటారు మన కస్టమర్స్ అని ఈ ఆఫర్లో మీకు ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. 799 free shipping. ఇవి నేను ఏది చూపించానో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసేసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీకు బాక్స్ ఐటమ్ చూపించాను మంచిగా, మీకు 1 by 1 వచ్చేస్తాయి. ఇది కూడా మీకు హెవీ క్యాట్లాగ్ పీస్, మంచి పర్పుల్ కలర్. ఇదిగోండి మంచి పర్పుల్ కలర్. ఓకే, ఇది కూడా 699 ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చేస్తున్నాను, యూస్ చేసుకోండి. ఇది క్యాట్లాగ్ పీస్, అంటే మనకి మీకు ఇలా స్ట్రైప్స్ వస్తాయి జెరీ తోటి. చూడండి, మీకు ఇది పెయింట్ కాదు, జెరీ లైన్స్. ఓకే, కింద విలేజ్ థీమ్ తోటి వచ్చేస్తుంది. సూపర్గా ఉన్నాయండి శారీస్. దీన్ని కూడా మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను.
ఇదిగోండి, డార్క్ పర్పుల్ బ్లౌజ్, జరీతో లైన్స్ వచ్చినాయి. ఓకే, ఇది పళ్ళు బాగుంది. క్యాట్లాగ్ పీస్ అంటే ఒకటే వస్తుందన్నమాట అట్లా. ఓకే, బాగుంది కదా. ఓకే, తప్పకుండా ఈ ఆఫర్ని ఉపయోగించుకోండి. నేను ఈరోజు నైట్ వరకు బుకింగ్ తీసుకుంటాను. మీ అందరికీ కూడా మరొకసారి అనౌన్స్ చేస్తున్నాను, వన్ డే ఆఫర్ కింద మాత్రమే ఇవి. ఎవరికి కావాలంటే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఫోన్పే చేసి అడ్రస్ సెండ్ చేయండి, మీకు ఈరోజే డిస్పాచ్ అవుతాయి. ఓకే, ఇదన్నమాట ఇవాళ కలెక్షన్. ఎలా ఉంది కలెక్షన్ అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇక ఇటువంటి డిఫరెంట్ శారీస్ అయితే మంచిగా ఇలా బోట్ నెక్స్ కానీ అలా స్టిచ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఇదండి వాళ్ళ కలెక్షన్. మరొక కలెక్షన్తో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా ఇలాగే మన ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. మంచి కలెక్షన్తో నాకు తెలిసినటువంటి టిప్స్ తోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.